ఆయనకో విమానం విమానంతో పాటు ఒక హెలికాప్టరు ఆయన కొడుక్కో విమానం ఆ విమానంతో పాటు ఒక హెలికాప్టరు తర్వాత ఆయనకు మద్దతు ఉన్న ఆయన గారి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆయనకొక విమానం మళ్ళీ ఆయనకు ఒక హెలికాప్టరు అందరూ గాల్లోనే ముఖ్యమంత్రి గారు కొడుకు ఒక పూట విజయవాడలో ఉంటే మరో పూట హైదరాబాద్లో ఉంటాడు ఇంకో పూట ఈ కొడుకు క్రికెట్ మ్యాచ్ కోసం పక్క దేశం వెళ్ళి కొలంబోలో మ్యాచ్ చూస్తాడు రాత్రికి మరుసటి రోజు ఉదయం మళ్ళీ విజయవాడలో ఉంటాడు మళ్ళీ ఆ సాయంత్రం విజయవాడ నుంచి ఢిల్లీ ఢిల్లీకి పోతాడు అంతే ప్రైవేట్ విమానాలే దేశంలో బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్నవాళ్ళు ఇలా జల్సాలు చేసిన సంబరాలు ఎక్కడైనా ఉన్నాయా కొలంబోలో మ్యాచ్ ఆడతా అంటే ఈయన ఏం స్వామి నాకు అర్థం కాను ప్రైవేట్ ఫ్లైట్లో కొలంబో కొలంబోకు పోయి మ్యాచ్ చూస్తాడు ఈ టీవీ చూస్తే కనపడదా మ్యాచ్ క్రికెట్ అభిమానమే అనుకో టీవీ చూస్తే కనపడదా నేను కూడా నిన్న టీవీలోనే చూసినా రాష్ట్ర ఆదాయాలు ఎలా పెరుగుతాయి ఇక రాష్ట్ర అప్పుల విషయంలోకి వస్తే మళ్ళీ మళ్ళీ అవే గోబల్స్ ప్రచారాలు చంద్రబాబు నాయుడు గారి నైజం నిజంగా కుక్కతోక వంకరే అంటే ఎన్నిసార్లు మనము చెప్పినా కూడా ఎందుకు అయ్యే అబద్ధాలు చెప్తావు వాస్తవాలు ఇవి ఇదిగో వాస్తవాలు అని మనం ఎన్నిసార్లు ప్రజెంటేషన్ ఇచ్చినా ఎన్నిసార్లు మనం సాక్ష్యాలు ఆధారాలతో సహా చెప్పినప్పటికీ కూడా అవే గోబల్స్ ప్రచారాలు అవే అబద్ధాలు రిపీటెడ్గా కుక్కతోక కూడా ఎప్పుడైనా మీరు గమనించే ఉంటారు దాన్ని కరెక్ట్గా చేయడానికి నువ్వు ఇటు ఇటు చేయండి అది మళ్ళీ ఆయనకి వెళ్ళిపోతుంది అందుకనే సామెత కూడా అంటారు కుక్క తోక వంకర చంద్రబాబు నాయుడు గారి నైజం కూడా కరెక్ట్గా అంతే మొన్నటి బడ్జెట్లో కూడా మొన్నటి బడ్జెట్ ప్రసంగంలో కూడా ఏకంగా తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్లు అప్పులు మేము మిగిల్చామంటారు బడ్జెట్ ప్రసంగంలో వీళ్ళన్న మాటలు అసలు ఏంటో తెలుస్తాయని రాష్ట్రానికి సంబంధించిన అప్పులు ఎంతుంటాయో రాష్ట్ర ప్రజలకు ఎక్కడ తెలిసిపోతుందేమోనని ఏకంగా బడ్జెట్ పేపర్స్ బడ్జెట్ పేపర్స్లో అప్పులకు సంబంధించిన టేబుల్ వాల్యూమ్ సిక్స్ వాల్యూమ్ నెంబర్ సిక్స్ ఈ బుక్లో ఉంటుంది వాల్యూమ్ నెంబర్ సిక్స్ బుక్లో దీనికి సంబంధించిన టేబుల్ పూర్తిగా ఎత్తేసారు కనపడదు ఇది ఎప్పుడు జరగదు మామూలుగా నేను ఆశ్చర్యంగా చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతా అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ దాచిపెట్టవచ్చు కానీ మీరు ప్రజెంట్ చేసిన మీరే చంద్రబాబు నాయుడు గారు ప్రజెంట్ చేసిన మీరే మీ తొలి బడ్జెట్ అప్పటికి ఇంకా ఇంత తెలివితేటలు ముదర్రా